స్వామి
కుండలావతారుడను మహానారసింహమూర్తిని లక్ష్మీనృసింహుడను ఎర్రవర్మ గృహ నివాసుడను లక్ష్మీనృసింహుడను ఎర్రవర్మ స్థిర నివాసుడిగా రాజ్యలక్ష్మీ సమేతుడిగా చెంచులక్ష్మీనాథుడిగా ఇలదైవానిగా ఉద్భవించిన వాడను మహాదివ్యనారసింహమూర్తిని లక్ష్మీనారసింహుడనయ్యి ఇలదైవానిగా ఈ బండ గృహలోన లక్ష్మీనారసింహుడిగా బాలానారసింహుడిగా ఉగ్రనారసింహుడిగా బాలవాక్కుల మేరకు ఉద్భవించిన వాడను శాల్మలీకంద వాల్మీకోద్భవుడను ఉగ్రనారాయణుడిగా వాల్మీకములోన ఉండి ఉగ్రనారాయణుడిగా లక్ష్మీనారసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా నారసింహుడనయ్యి శ్రావణ మాసోద్భవుడను దివ్యమంగళ రూపుడను లక్ష్మీనారాయణుడను దేదీప్యమానుడిగా శుక్రవారాభిషేక ప్రియుడిగా లక్ష్మీ నరసింహుడిగా తులసి ప్రియుడనయ్యి ఇలదైవానిగా చక్కరి పొంగలి ప్రియుడిగా లక్ష్మీ నారసింహుడనయ్యి ప్రతి ఒక్కరి కోరిక తీర్చే బాధ్యత నాదిగా ఇలదైవానిగా కలియుగ దైవానిగా ఈ గృహ బండలోన ఉద్భవించిన వాడను లక్ష్మీనారాయణుడను దేనికి ఎవరు కూడా దిగులు పడనక్కర్లేదు. అన్ని చూసేవాడను ఉగ్ర నరసింహుడను ఉగ్రనారాయణుడను లక్ష్మీ నృసింహుడనయ్యి ఉగ్ర నారసింహుడిగా అన్నీ దలిచిన వాడను అన్నీ తీర్చేవాడను బాధ్యతగా నేను నేను ఉగ్ర నరసింహుడిగా ఉద్భవించాను. లక్ష్మీనారాయణుడనయ్యి లక్ష్మీ నృసింహుడిగా గుడిగోడనోడ వాస్తు ప్రకారంగా చూసుకోవాలి. లక్ష్మీనారాయణుడనయ్యి ఉగ్ర నరసింహుడిగా ఇబ్బంది అవుతుంది. లక్ష్మీ నరసింహుడనయ్యి మాట చెప్పినాక చెప్పలేదని అనక్కర్లా. ఉగ్రనారాయణుడనయ్యి లక్ష్మీనారసింహుడిగా అందరినీ గాచుకునేవాడను లక్ష్మీ నారసింహుడను ఉగ్ర నరసింహుడిగా ఎవరో చెప్పినా వినకపోతే ఉగ్రనారాయణుడనయ్యి లక్ష్మీ నరసింహుడిగా అన్నిటినీ నేను చూసుకుంటాను.
సంతోషం స్వామి.
కమిటీ వాళ్ళు ఎవరు లేరు. గుడి కొంచెం గుడి భారీ కూడా చాలా తేడా ఉన్నాయి.
ఆ,
మార్పులు చేయాలి. ఇప్పుడు కింద చిన్న గుడి అంటే ఎవరు రారు కాబట్టి వందల మంది పెరుగుతుంటారు.
అవునవును.
ఎవరు ఎవరు చేసి గుడి అంటే ఏం చేస్తున్నాం?
కొద్దిగా స్వామి చెప్పి అందుకని కొద్దిగా చూడమని అంటారు, అందుకని తేడా ఉంది.
రాజ్యలక్ష్మి.
లోనుడిగా చెంచు లక్ష్మీనాథుడును.
హారతి నాన్న.
అయ్యగారు వినండి.
అలాగే ఇంకొకటి, నాగేంద్రుని యువతల కాకుండా
రికార్డ్ చేయి.
స్వామి.
గోడ పవతలేసిర్రు, అది తప్పైతుంది, చూసుకోవాలి.
స్వామి. స్వామి. స్వామి.
సాకారంలోనే ఉన్నది. జై బాలావక లక్ష్మీ నారసింహస్వామి వారికి. నమరకమేనా? ఓం వక్రం వీరం మహావిష్ణు.
డమరుకం ఒకటి చూస్తా.